హాయ్ ఫ్రెండ్స్, అయితే చాలా మంది ఓనర్లు డ్రైవర్ని చాలా చీప్గా చూడడం జరుగుతుంది. అయితే డ్రైవర్ అనే అక్షరం చాలా సులువుగా వచ్చింది కాదు. అయితే అది జర్మనీలో 1880 నుంచే మనకు ఏది కారు తయారు చేయడం జరిగింది. అక్కడ కారు నడిపే వాళ్ళని ఏమని పిలిచారంటే కోచ్ మ్యాన్ అని పిలిచేవారు. అయితే ఈ కోచ్ మ్యాన్ అనే పదం బాగాలేనన్న ఉద్దేశంతో ఒక మంచి పదాన్ని తీసుకురావాలి అనుకున్నారు. అప్పుడు మనిషిలోని 6 మంచి లక్షణాలను తీసి 6 అక్షరాలుగా చేసి డ్రైవర్ అనే అక్షరాన్ని తీసుకొని వచ్చారు. డ్రైవర్ అంటే ఏమిటంటే డి ఫర్ డిసిప్లిన్, క్రమశిక్షణ, are for respect, మర్యాద, I for intelligence, తెలివితేటలు, వి ఫర్ విజన్, ముందు చూపు, ఈ ఫర్ ఎఫిషియన్సీ, సమర్థత, are for responsibility, బాధ్యత. ఈ విధంగా మనిషిలోని 6 మంచి లక్షణాలను తీసి డ్రైవర్ అనే పదాన్ని తయారు చేశారు. 6 అక్షరాలతో డ్రైవర్ అనే పదాన్ని తయారు చేశారు. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ మన యొక్క డ్రైవర్లని ఓనర్లు కొద్దిగా గౌరవించండి ప్లీజ్.